అందరికీ శుభోదయం. నా పేరు జి నమ్రత. నేను కేబీ పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు చదువు పాఠంలో కొఱవి గోపరాజు పద్యం భావం తెలుసుకుందాం. పద్యం: పరులకు సోదరులకు భూవరులకు గోనరాదు. సర్వస్వము తానే వరి కించిన గోటి గుణోత్తర వృద్ధి భరించు విద్య తన ధనమెప్పుడు. భావం: పూర్తిగా తన అధీనమైన విద్యను ఇతరులు, అన్నదమ్ములు, రాజులు తీసుకోలేరు. మనం ఎవరికిచ్చినా కోటి రెట్లు పెరుగుతుంది. అందుకే విద్య ఎప్పుడు మనం సొంత ధనం. ధన్యవాదాలు.